వరుస పట్టి గోల్మాల్ దింపుట్ల కాంగ్రెస్ ను మించినోళ్ళు లేడు అబద్దాలు తిప్పుట్లా కాంగ్రెస్ ను మించిన వాళ్ళు లేడు ఎన్ని చెప్పి ఇక్కడ ఉన్నోళ్ళు జాలరని ఉన్న గాంధీలు లేని గాంధీలు డూప్లికేట్ గాంధీలు అంతా ఢిల్లీకెళ్ళి కూడా దిగిరి చప్పట్లు కొట్టి డాన్సులు చేసిన స్టేజీల మీద ఒకటి చెప్పిందా బుల్డోజర్లు పెట్టి జేసీబీలు పెట్టి మేము చెరువులలో పూడికెళ్ళి తీస్తే వీళ్ళేమో హైడ్రాని మన అని పెట్టి పేదల ఇండుగులో కొడతా ఉన్నారు ఆనాడు చెరువు పూడికెళ్ళి తీసిన బుల్డోజర్లు ఇలా పేదల కూడా కొడతా ఉన్నాయి ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం రాజశేఖర రెడ్డి అనే ముఖ్యమంత్రి ఉండే నేను చెప్తా ఉన్నా మేము ముందు ఇయ్యాలో ఆయన ఆరోగ్యశ్రీ అని ఒక పథకం తెచ్చిండు నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత అడిగిన హెల్త్ డిపార్ట్మెంట్ పిలిచి అడిగిన ఇది ఏం పథకమై బాగుందా అంటే సార్ మంచిగుంది ప్రజలకు లాభం అవుతుందని చెప్పింది నేను చెప్పిన ఆ పథకాన్ని అట్లే పెట్టండి ఆ పథకాన్ని మార్చకండి ఆ పథకం అట్లే ఉండాలని చెప్పిన అక్కడ చెప్పడం కాదు నేను అసెంబ్లీలో చెప్పిన ఇది మా స్కీమ్ కాదు కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రారంభించింది దాని పేరు కూడా మేము మారుస్తలేం కానీ కొనసాగించాలని చెప్పినాం కొనసాగించినాం అది మీ అందరికి తెలుసు ఇవాళ వీళ్ళు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తాం కేసీఆర్ ముచ్చడ లేకుండా చేస్తాం చేత్తరా ఇవాళ ఇవాళ మనం ఇక్కడ సభ పెట్టుకుంటే ప్రభాకర్ రెడ్డి అని మా ఎమ్మెల్యే దుబ్బాక ఎమ్మెల్యే ఆయనతో ఎవరు హైదరాబాద్లో మాట్లాడితే అన్న ఇంకా మూడేళ్ళు అన్న ఈ గవర్నమెంట్ అని మాట్లాడింది ఆయన మాట చెప్పింది విలేకరులు అలా చూసారా మా గవర్నమెంట్ వడగొడతారట మేమెందుకు వడగొడతాం భయ్ మాకేమైనా కాల్చే గురుగులో పెట్టినా మేమే కిరికిరి పని చెయ్యం బిడ్డ మీరే ఉండాలి ఓట్లు తీసుకున్నారు చక్కగా పని చేయకపోతే మీ ఈపులు ప్రజలే సాఫ్ చేస్తారు అంతే కదా మేము వడగొట్టం మీ గవర్నమెంట్ వడగొట్టం ఎందుకంటే మీ సంగతి ఏందో మా సంగతి ఏందో ప్రజలకు పూర్తి అర్థం కావాలి